హాయ్ అండి, నమస్తే, welcome to K C vlog. అకేషన్తో పని లేకుండా చేసుకునే రెసిపీ ఈ పప్పు అండి. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, ఇంట్లో పూజలు, ఏ కూరనా లేకపోయినా పప్పుతో అడ్జస్ట్ అయిపోతారు. పప్పు చాలా హెల్దీ కూడా, ఈజీగా అయిపోయే రెసిపీ కూడా. అందుకని ప్రతి దాంట్లో పప్పు అనేది ఉంటుంది. మరి ఈ పప్పు ఎలా చేయాలో చూసేద్దామా? ఇంకెందుకు లేటు, వచ్చేయండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో నూట ఇరవై గ్రాముల కందిపప్పునైతే వేసుకొని ఒకటికి రెండు సార్లు కడిగి శుభ్రంగా ఒక అరగంట సేపు నానబెట్టుకున్నామంటే పప్పు అనేది చాలా సాఫ్ట్గా చాలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ కందిపప్పులోకి నాలుగైదు ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, అదేవిధంగా రెండు మూడు టమాటాలను అయితే కట్ చేసి వేసుకొని, నేనైతే పచ్చిమిరపకాయలని కట్ చేయలేదు, ఎందుకంటే బాగా ఉడికిపోయిన తర్వాత కారం ఎక్కువైపోయింది అనుకోండి తినలేము, అందుకని కావాలంటే ఉడికిన తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు తీసి పెట్టుకోవచ్చు. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత దీంట్లో టమాటాలు ఇంకా చిటికెడు పసుపు కూడా వేసుకొని దాంతోపాటు కొంచెం ఆయిల్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. రెండు మూడు విజిల్లు వస్తే సరిపోతుంది. ఈ లోపల మనం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది కదా, పైన నీళ్ళు వచ్చాయి కదా, ఇవి తీసి ఒక గిన్నెలోకి అయితే వంపుకుందాము. ఎందుకంటే పప్పు పప్పు అందులో టమాటాలు అవి అన్నీ ఎనుపుకోవాలి కాబట్టి ఆ నీళ్ళని పక్కన తీసేసుకొని మనకు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు కర్రతోటి బాగా ఎనుపుకోవాలి. ఇట్లాగా మనకి కారం సరిపోతే సరే ఉంది, లేదంటే కొన్ని పచ్చిమిరపకాయలు అయితే తీసి అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసుని అయితే యాడ్ చేసుకోవాలి. ఎంత సరిపోతుందో అంతే వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పుల్లగా అయిపోతుంది కాబట్టి కొంచెం వేసుకోవాలి. అప్పుడు ఇప్పుడు కొంచెం ఉప్పు కారం చూసేసుకొని ఉప్పు సరిపోకపోతే ఇంకొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో సింపుల్గా ఈజీగా పప్పు అనేది మనం రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో పోపు దినుసులు, అలాగే కరివేపాకు, తెల్లగడ్డలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను దీంట్లో ఆనియన్స్ వేయట్లేదు, ఎందుకంటే పప్పు ఉడికేటప్పుడే వేసుకున్నాను కాబట్టి ఆనియన్స్ అయితే వేయట్లేదు. ఈ వేగిన తర్వాత పప్పు దాంట్లో వేసేసుకోవడం అంతే అండి. ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు మీరు ఈ పప్పు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో షేర్ చేయండి. Thank you, thank you for watching.